నమస్తే, BHARAT JAYAHO వీక్షకులకు స్వాగతం. మహిళలు అత్యంత పవిత్రంగా భావించే శ్రావణ మాసంలో ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేయిస్తే సకల సంపదలు చేకూరుతాయని పురోహితులు అంటున్నారు. శ్రావణ మాసంలో పెళ్లిళ్ళు, వ్రతాలు, పూజలు, శుభకార్యాలు వంటి కార్యక్రమాలతో ప్రతిరోజు ఇల్లంతా సందడిగా ఉంటుంది. పరమశివుడు సముద్రమదనంలో వెలువడిన హాలాహలాన్ని శ్రావణ మాసంలోనే సేవించి నీలకంఠుడైనాడని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు ఓ దేవుని పూజిస్తే అనుకున్న కార్యాలు చేకూరుతాయి. ఇందులో ముఖ్యంగా శ్రావణ సోమవారం శివాలయాలను సందర్శించుకోవడం ద్వారా పుణ్య ఫలితాలు చేకూరుతాయి. ఇంకా శివాలయాల్లో జరిగే అభిషేకాలు, పూజలు చేయించే వారికి వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి ఉంటుందని పురోహితులు చెబుతున్నారు. అలాగే ఆలయాల్లో పూజలు నిర్వహించడమే కాకుండా గృహాల్లో నోములు చేసి శనగల వాయనం ఇవ్వడం మంచిది. ఇలా సంగారెడ్డి నడిబొడ్డున పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో వెలిసినటువంటి కేతకి సంగమేశ్వర ఆలయం గురించి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కేతకి అంటే మొగిలి పువ్వని, మొగిలి పువ్వులు పూజకు పనికిరావని పరమేశ్వరుడు శపించాడట. అందుకే పూజకు పనికిరాని పువ్వుగా మొగిలి పువ్వుని చెబుతారు. అలా మొగిలి పువ్వు శాపగ్రస్తం కావడానికి కారణం బ్రహ్మదేవుడేనట. అందుకే ఆ బ్రహ్మదేవునికి కూడా పూజలు అర్చనలు ఉండకూడదని శివుడే శపించాడు. భక్త సులభుడైన శివుడే శాప విమోచనం కూడా ప్రసాదించాడు. మొగిలి పూలవనం ఎక్కడుందో అక్కడ బ్రహ్మ అనుష్ఠానం చేయవచ్చని, ఎక్కడైతే కేతకీ వనంలో శివలింగం ఉంటుందో అక్కడ మొగిలి పువ్వు పూజకు అర్హత ఉంటుందని శివుడు అనుగ్రహించాడట. అదిగో అటువంటి శ్రీ కేతకీ సంగమేశ్వర మహాస్వామి మన సంగారెడ్డి పట్టణంలో వెలిసిన మహాశివాలయం. ఇచ్చట గోశాల కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఇలా 450 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ మహా దేవాలయంలో భక్తులు శ్రావణ మాసంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. భక్తులు కొంతమంది తన దాతృత్వాన్ని చాటుకుంటూ అన్న ప్రసాద దాతలుగా కూడా వ్యవహరిస్తూ ఉంటారు.
శ్రావణ మాసం అనగానే భక్తులందరూ కూడా ఆలయాల్లోకి సందడిగా వెళ్తూ ఉంటారు. కాబట్టి దాంట్లో శ్రావణ సోమవారం అనేసరికి శివాలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంగా దాదాపు 450 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగినటువంటి పోతిరెడ్డిపల్లి సంగారెడ్డి చౌరస్తాకు సంబంధించినటువంటి గ్రామంలో వెలిసినటువంటి యొక్క శివాలయంలో ఇప్పుడు మనం ఉన్నాం. కాబట్టి ఈ యొక్క చరిత్రకు సంబంధించి ఇక్కడ మనకు వంశపారంపర్యంగా వస్తున్నటువంటి పూజారి గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కేతకి సంగమేశ్వర భగవాన్ జై. ఈ ఆలయము 450 సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నది. ఈ ఆలయము స్వయంభూలింగమై ఉన్నారు స్వామివారు. పూర్వీకులు వ్యవసాయం చేస్తుంటే స్వామివారు వెలిశారు. అప్పటి నుంచి ప్రాంతాన్ని ప్రదేశం అంతా కలిగి తిరిగితే ఇక్కడికి రాగానే అయితే స్వామివారికి అప్పుడు రక్తస్రావం జరిగిందని చెప్పారు అటు నాగలి ఘాటికి. దాని తర్వాత ఈ ప్రదేశంలో కలిగి తిరిగితే ఇక్కడికి రాగానే స్వామివారి యొక్క రక్తస్రావం ఆగిపోయిన కారణంగా అక్కడే ప్రత్యక్షం చేశారు స్వామివారు. అందుకని స్వయంభూలింగమై వెలిసింది. అయితే ఇది ఆలయం 450 సంవత్సరాల పైమాతగానే ఉంది. అయితే కూడా ఇక్కడ వంశపారంపర్య పూజలు ఉన్నారు. ఇప్పుడు మేము కూడా వంశపారంపర్యంగా మేము కూడా పూజలు నిర్వర్తిస్తున్నాము. ఇట్టి ఆలయం లోపల ప్రతి శ్రావణ మాసము వైభవంగా వేడుకలు జరుగుతాయి. అట్లాగే కార్తీక మాసం కూడా విశేషంగా ఆకాశ దీపారాధన, తర్వాత లక్ష దీపారాధన, దాని తర్వాత భక్తులు కూడా అనేక దీపదానాలు ఇస్తూ ఉంటారు. అయితే ఈ కార్యక్రమంలో శ్రావణ మాసం నాడు మాత్రం భక్తులందరికీ కూడా సోమవారం నాడు భక్తులు, ఔత్సాహికులైన భక్తులు అన్నదాన కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు. అటు అన్నప్రసాదం కూడా స్వామివారికి అందుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారు కోరిన వారికి కొంగు బంగారం అయినారు. అయితే స్వామివారికి ప్రతి ఉదయం సాయంత్రం 2 సార్లు అభిషేకం జరుగుతుంది. అట్లాగే ఆరుద్ర నక్షత్రం అప్పుడు స్వామివారికి పళ్ళ రసాలు, ఫల అలంకరణ, దాని తర్వాత స్వామివారికి పంచామృతాభిషేకం, తర్వాత ఫలరసాభిషేకం ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తాము. తర్వాత ఆరుద్ర నక్షత్రం ఈ కార్యక్రమం. అట్లాగే మాస శివరాత్రి నాడు నందీశ్వరుని కూడా అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈ ఆలయంలో భక్తుల సహాయ సహకారాలతోని ముఖ్యంగా మా ఆలయ కార్యనిర్వాహకారి ఉప్పల శశిధర్ గారు వారి యొక్క సౌమ్యంతో ఈ ఆలయము దినదినాభివృద్ధి చెందుతుంది. కేతకి సంగమేశ్వర భగవానికి జై.
అయితే ఇక్కడ కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కేతకి సంగమేశ్వర ఆలయంలో ఈరోజు జరుగుతున్న అఖండ పంచాక్షరి కార్యక్రమాన్ని ఘనంగా పొద్దున సుమారు 6:30 నుండి సాయంత్రం 6:30 వరకు నిహారంగా కంటిన్యూగా ఇలాంటి కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కేతకి సంగమేశ్వర ఆలయం యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడనే స్వయంభూగా కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ వెలిసారు. అప్పటి నుండి ఇక్కడ దేవాలయం యొక్క ప్రతిష్ట చేసి ఇక్కడ భక్తులను చాలా ఈ యొక్క దేవుని యొక్క మహిమ వల్ల చాలా మంది ఇక్కడ భక్తులు నమ్మి చాలా దూరం నుండి ఎక్కడెక్కడి నుండో కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు అక్కడ కంపెనీలో పనిచేసే వారు ఇక్కడ వరకు ప్రతి సోమవారం కానీ శివరాత్రి కానీ, శివరాత్రి కూడా చాలా స్పెషల్గా కార్యక్రమాలు జరుగుతుంటాయి. అలాగే ఈ యొక్క శ్రావణ మాసంలో ఇలాంటి కార్యక్రమం జరపడం మన యొక్క సుకృతం. ఇక్కడ పాల్గొన్న భక్తులందరూ కూడా ఆ శివుని యొక్క ఆశీస్సులు, కేతకి పరమేశ్వరుని ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషంగా ఉండాలని, పాడి పంటలు బాగా పండాలని, వర్షాలు సకాలం జరగాలని, అందరి యొక్క ఆరోగ్యాలు బాగా ఉండాలని, సర్వే జనా సుఖినో భవంతు.